ఇండియన్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ టెక్నాలజీ ఐఐటిలో విద్యార్థుల కోసం వర్క్షాప్ నిర్వహించారు. బ్యాటరీ తయారీ కోసం ర్యాపిడ్ ప్రోటోటైప్ సెంటర్ చేర్చాల్సిన అవసరం, కార్యాచరణ పద్ధతులు మరియు సౌకర్యాలను అర్థం చేసుకోవడం అనే అంశాలపై ఈ వర్క్షాప్లో చర్చించారు. ఈ సమావేశానికి ముఖ్య అతిథిగా విజ్ఞాన సాంకేతిక విభాగం డాక్టర్ అనితా గుప్తా హాజరై ప్రభుత్వ విధానాలను వివరించారు. అలాగే IISER director doctor Shantanu Bhattacharya, I I T Madras professor R K Raghunathan, I S A E అధ్యక్షుడు డాక్టర్ రాహుల్ వాల్కా వాల్కర్లు మాట్లాడుతూ దేశంలో కణాల తయారీని పెంపొందించడానికి, ప్రోత్సహించడానికి మరియు అభివృద్ధి చేయడానికి ఇటువంటి కేంద్రం అవసరమన్నారు. I I T Tirupati director professor N Satyanarayana మాట్లాడుతూ ఎనర్జీ ఇన్స్టిట్యూట్ థ్రస్ట్ ఏరియా అని దేశంలో బ్యాటరీ తయారీ, పర్యావరణ వ్యవస్థ అభివృద్ధిపై వివిధ పరిశ్రమల భాగస్వాములు, ప్రభుత్వ ఏజెన్సీలతో చర్చలు జరుపుతున్నట్లు తెలిపారు. ఈ సమావేశంలో New Energy Amara Raja Energy Mobility Limited representative Jayanand Samudrala, director I R S C I doctor I I T Roorkee professor Yogesh శర్మలు పాల్గొన్నారు.